గుంటూరు ఏటి అగ్రహారం శ్రీ సాయి సంధ్య మహిళా సంక్షేమ సంఘం అనుబంధ సంస్థ శ్రీ ఝాన్సీ మాత ఓల్డ్ ఏజ్ చిల్డ్రన్ హోమ్ ప్రెసిడెంట్ శ్రీ సాయి సంధ్య ఆధ్వర్యంలో శరవణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడదల రజని, స్థానిక కార్పొరేటర్ అడక పద్మావతి, గ్రంథి ధనలక్ష్మి, అన్నపూర్ణ సేవా సమితి చైర్మన్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ శ్రీ సాయి సంధ్య మీడియాతో మాట్లాడారు. గత 15 సంవత్సరాలుగా శ్రీ ఝాన్సీ మాత ఓల్డ్ ఏజ్ చిల్డ్రన్ హోమ్ స్థాపించడం జరిగిందని తెలిపారు. గత 8 సంవత్సరాలుగా నా సొంత డబ్బులతో ఓల్డేజ్ హోమ్ నడిపిస్తున్నానని, ఇప్పుడు కమిటీ మెంబర్స్ ను ఏర్పాటు చేసుకుని వారందరి సహకారంతో నడిపిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ఇక్కడ చుట్టుప్రక్కల ప్రజల సహకారం అందిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం కూడా మా సేవను గుర్తించి ఈ ఓల్డేజ్ హోమ్ కి తగు సహాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Ghantasala Prabhakar Rao, doctor Srinivasarao, secretary Saipriya, treasury M Surendra, adviser Billa Lazarus, RMP Lalitha committee సభ్యులు పాల్గొన్నారు.
ఇంతకు మేడం గారికి ఏం చేయాలి? పెట్టేసి అవి కూడా అన్ని బయట
చాలు చాలు.
చాలుగా.
డాక్టర్ గారికి మేమందరం రుణ
అందరూ ఇటు చూడండి.
అమ్మలగన్న అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితి నమ్మ, శరణము కోరి అమ్మ భవాని జననీ. దీర్ఘాయుష్మాన్ భవ. సంపూర్ణ ఆయురారోగ్య సఫలీకృత కృపాకటాక్ష ప్రాప్తిస్తు దినదిన అఖండ దిగ్విజయ ప్రాప్తిస్తు వ్యాపారాభివృద్ధిస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు సకల దేవతా అనుగ్రహ కృపాకటాక్ష ప్రాప్తిస్తు పరిపూర్ణ ఆయురారోగ్య సేవా అనుగ్రహ కృపా సఫలీకృత కృపాకటాక్ష ప్రాప్తిస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు దినదిన అఖండ దిగ్విజయ ప్రాప్తిస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అధికార పాతి అనుగ్రహ కృపాకటాక్ష ప్రాప్తిస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు దీర్ఘాయుష్మాన్ భవ.
చేతిలో పెట్టు. ఓకే ఓకే బాబాయ్, ఇదిగో బాబాయ్. సాయి ఏం దా దగ్గరికి రా.
అమ్మ అందరు ఇటు చూడండి రా, అక్కయ్య ఇటు చూడండి.
ఏటీ అగ్రహారం 4వ లైను ఝాన్సీ మాతా వృద్ధాశ్రమానికి ఇక్కడ నేను 24వ డివిజన్ కార్పొరేటర్ పద్మావతి గారిని. ఈ డివిజన్లో నా ఏరియాలో ఈ డివిజన్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించిన మన
నీ వెనకాల నుంచి.
సాయి సంధ్య గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఈ కార్యక్రమంలో మన విడదల రజనీ గారు, మంత్రివర్రి విడదల రజనీ గారు వచ్చి ఆశీర్వదించి వెళ్ళారు. ఇక్కడున్న డాక్టర్ గారు వాళ్ళకి, ఈ డెంటల్ డాక్టర్లకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపు.
నమస్తే అండి, నా పేరు సంధ్య. శ్రీ సాయి సంధ్య మహిళా సంక్షేమ సంఘం, శ్రీ ఝాన్సీ మాత ఓల్డేజ్ హోమ్ అండి. ఏటీ అగ్రహారం, ఎస్పీ బంగ్లా రోడ్, 4వ లైను, అంకమ్మ నగరు చివర. నేను ఇది స్థాపించి 15 సంవత్సరాలు అయిందండి. గత 8 సంవత్సరాలుగా నేను ఓల్డేజ్ హోమ్ నడుపుతున్నాను. గవర్నమెంట్కి కూడా అప్లై చేశానండి, ఫండ్స్ ఏమీ రాలేదు. అయినా సరే నేను పట్టుదలతో వదలకూడదు అన్న ఉద్దేశంతో కమిటీ మెంబర్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళందరి సహకారంతో నేను ఈ హోమ్ నడుపుతున్నాను. మా వాళ్ళకి 3000 రూపాయల పెన్షన్ తప్ప ఇంకేమీ రాదండి. అయినా సరే ఇక్కడ ప్రజలందరూ కూడా నాకు హెల్ప్గా ఉన్నారు. సరుకులని అవి ఏ ఒకటి తీసుకొచ్చి ఇస్తున్నారండి మాకు. అయితే గవర్నమెంట్కి నేను అందరికీ, అప్పిరెడ్డి గారికి, విడదల రజనీ గారికి, సూపరింటెండెంట్ డాక్టర్ గారికి, అందరికీ మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళందరికీ కూడా నేను లెటర్లు ఇచ్చి వచ్చానండి. ఇప్పుడు ప్రజెంట్ మాకు ఫండ్స్ కొంచెం రిఫర్ చేయమని. అలాగే విడదల రజనీ మేడం గారికి విన్నపం ఏంటంటే, మాకు ఒక చిన్న ఆశ్రమం కట్టించిమ్మని అడుగుతున్నానండి. ఎందుకంటే మాకు ఉండడానికి లేదు, ఇది రెంటుదండి, 20,000 రూపాయలు రెంట్ కడుతున్నాము. కాబట్టి ఒక ఆశ్రమం కడితే నేను విడదల రజనీ ఆశ్రమం అనే పేరు పెట్టుకుంటానండి. ఆ ఒక్కటి మేడం గారికి ఈ వార్త అందాలని కూడా కోరుకుంటున్నాను. మామ వాళ్ళందరూ ఉన్నారు సార్, ఏ హెల్ప్ కావాలన్నా మాకు ఎవరు లేరు సార్, మీరు హెల్ప్ చేయండి అంటే ఎప్పుడు ఫోన్ చేసినా వస్తారండి. బీపీ, షుగరు, ఇంజక్షన్లు చేయడం కానీ అన్నీ ఒక్క రూపాయి కూడా తీసుకోరండి, అన్ని సేవలు అందిస్తారు. ఆయనకి కూడా మేము ఘంటసాల ప్రభాకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అట్లాగే కార్పొరేటర్ పద్మావతి అక్క కూడా అభినందనలు తెలుపుతూ మా ఆశ్రమానికి విచ్చేసినందుకు సంతోషం అక్క. విడదల రజనీ మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. అలాగే రిపోర్టర్ గారికి, మురళి గారికి, మీ అందరికీ కూడా వందనాలు.
జై వాసవి, అందరికీ నమస్తే. నేను గ్రంథి ధనలక్ష్మి, శ్రీ అన్నపూర్ణ అన్న సంతర్పణ సేవా సమితి ఫౌండర్ చైర్మన్ని, అలాగే వాసవి ఫౌండేషన్ స్టేట్ హానరబుల్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఏటీ అగ్రహారం 4వ లైన్లో ఉన్న ఝాన్సీ మాత ఓల్డేజ్ హోమ్లో ఈరోజు మెడికల్ క్యాంప్ జరుగుతోందండి. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వినియోగించుకునే విధంగా ఉన్నాయండి. ఈరోజు ఇక్కడ పరీక్షలు వచ్చేసి చాలా మంది డాక్టర్లు వచ్చారు, అలాగే చాలా మంది పేషెంట్లు కూడా వచ్చారు చేయించుకోవడానికి. మరి బీపీ, షుగరు, మరి కంటి పరీక్షలు, మరి డెంటల్ పరీక్షలు, ఇలా చాలా మంది డాక్టర్లు వచ్చారు. మరి దీనికి ముఖ్య అతిథిగా ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు కూడా ఇచ్చేశారండి. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ వినియోగించుకొని మరి
జయప్రదం
జయప్రదం చేయాలని కోరుకుంటున్నామండి.
చేసినందుకు కూడా ధన్యవాదాలు.
వార్డు కార్పొరేటర్ గారు అడకా పద్మావతి గారు కూడా ఇచ్చేశారండి.
వారికి ధన్యవాదాలు.
అలాగే డాక్టర్ గారు ఇచ్చేశారు. ఇక్కడ ఈ హోంలో ఏ అవసరమైనా కూడా.